హాయ్ అందరికీ. ఈరోజు మనం Java గురించి తెలుసుకుందాం. ఫస్ట్ Java గురించి తెలుసుకునే ముందు ఫస్ట్ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ అంటే ఏంటో తెలుసుకుందాం. What is programming language? It is a set of instructions which written to communicate with computer. Example C, C C plus plus, Python, Java. Programming language అంటే ఏంటంటే మనకి మనము ఒక కంప్యూటర్తో కమ్యూనికేట్ అవ్వడానికి ఒక సెట్ ఆఫ్ ఇన్స్ట్రక్షన్ రాస్తే అది మనకి ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ కిందకి కన్సిడర్ చేస్తాం. మనకి త్రీ టైప్స్ ఆఫ్ లాంగ్వేజెస్ ఉన్నాయి కంప్యూటర్ లాంగ్వేజెస్. ఫస్ట్ వన్ వచ్చేసి లో లెవెల్ లాంగ్వేజ్, దాన్ని బైనరీ లాంగ్వేజ్ అని కాల్ చేస్తాం. మళ్ళీ మిషన్ లెవెల్ లాంగ్వేజ్ అని కూడా కాల్ చేస్తాం. ఇదేంటంటే in this language instructions are passed in zeros and ones, which is easy for computer to understand but difficult to programmer. Example zero zero one zero zero one zero like this. అంటే ఏంటంటే ఈ లో లెవెల్ లాంగ్వేజ్లోన మనం రాసే కోడ్ అనేది జీరోస్ వన్స్లో మాత్రమే రాయగలుగుతాము. అది మనకి చాలా కష్టం అయిపోతుంది ఇన్స్ట్రక్షన్స్ లైక్ కన్వర్ట్ చేసి రాయాలి కాబట్టి. కానీ అది మిషన్స్కి మిషన్ అర్థం చేసుకునేది జీరోస్ అండ్ వన్స్ మాత్రమే. సో అందుకని మనం దీన్ని దీని నుంచి దీన్ని ఓవర్కమ్ చేయడానికి అసెంబ్లీ లెవెల్ అని సెకండ్ లెవెల్ లాంగ్వేజ్కి వెళ్తాము. అదే assembly level language or mid level language. In this language, instructions are passed in short words called mnemonics. Example add, subtract, move like this. ఇది ఏంటంటే ఇది మిషన్ లెవెల్ లాంగ్వేజ్ తర్వాత వచ్చిన లాంగ్వేజ్. ఇందులో మనం కొన్ని సింపుల్ సింపుల్ వర్డ్స్ అనేవి యూజ్ చేస్తాం. సబ్స్ట్రాక్ట్, యాడ్ ఇలాంటివన్నీ యూజ్ చేస్తాము. ఇది కూడా కొంచెం మనకి ఈజీగానే ఉంటుంది, కానీ కన్ఫ్యూజన్ అనమాట. ఎక్కువ సార్లు యాడ్ రావడం, యాడ్ సబ్స్ట్రాక్షన్ రావడం, ఇలా ఎక్కువ సార్లు రావడం వల్ల మనకు కన్ఫ్యూజన్గా ఉంటుంది. సో దీన్ని కూడా ఓవర్కమ్ చేయడానికి మనకి నెక్స్ట్ హై లెవెల్ లాంగ్వేజెస్ అనేవి వచ్చినాయి. High level language high level language అంటే ఏంటంటే in this language all the instructions are passed simple English and symbols. It is easy for the programmers and difficult to C P U. అంటే ఇందులో మనం సింపుల్గా మనకు అర్థమయ్యే ఇంగ్లీష్ లాంగ్వేజ్లోన సింబల్స్లోన ఇన్స్ట్రక్షన్స్ని రాస్తాం, అంటే కోడ్ రాస్తాము. అది మనకి బాగా ఈజీగా అర్థమవుతుంది. కానీ సిపియు అంటే కంప్యూటర్కి అర్థం కాదు కాబట్టి మనము ట్రాన్స్లేటర్స్ని యూజ్ చేస్తాం. So we need to one translator for converting high level language into low level language. అదే అండి ఇక్కడ చెప్పింది. మనకి హై లెవెల్ నుంచి లో లెవెల్కి కన్వర్ట్ చేయడానికి ట్రాన్స్లేటర్ని యూజ్ చేస్తాము. Translators it it converts one level language into another level languages. There are two types of translators. Translator అంటే ఒక లాంగ్వేజ్ని ఇంకో ఇంకో లెవెల్ లాంగ్వేజ్లోకి కన్వర్ట్ చేసేదాన్ని ట్రాన్స్లేటర్స్ అంటారు. మనకి టూ టైప్స్ ఆఫ్ ట్రాన్స్లేటర్స్ ఉన్నాయి. ఫస్ట్ వన్ వచ్చేసి కంపైలర్ అండ్ సెకండ్ వన్ వచ్చేసి ఇంటర్ప్రిటర్.
కంపైలర్ అంటే it converts whole program in less time. అంటే ఒకటేసారి కోడ్ మొత్తాన్ని కంపైల్ చేస్తుంది అనమాట. అది కూడా తక్కువ టైంలో అయిపోతుంది. కానీ ఇంటర్ప్రిటర్ ఎలా చేస్తుందంటే line by line line by line line by line check చేసుకుంటూ వస్తుంది. కాబట్టి ఇది కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది కంపైలర్తో పోల్చుకుంటే. ఇవి రెండు మనకు ట్రాన్స్లేటర్స్ అనేటివి ఉన్నాయి. ఇవి రెండు ట్రాన్స్లేటర్స్ని యూజ్ చేసి మనం హై లెవెల్ ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్ని సిస్టమ్కి అర్థమయ్యే లాంగ్వేజ్లోకి కన్వర్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ మనకి Java Java అనేది ఏంటో ఇప్పుడు అర్థమైంది కదా. ఇది ఒక హై లెవెల్ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్. ఇందులోన మనకి వర్షన్స్ ఉన్నాయి, ఎడిషన్స్ ఉన్నాయి అన్నమాట. వర్షన్స్తో పాటు ఎడిషన్స్ కూడా ఉన్నాయి. ఫస్ట్ ఎడిషన్ వచ్చేసి మనకి Java స్టాండర్డ్ ఎడిషన్, దీన్ని జేఎస్ఏ అని పిలుచుకుంటాము. Next Java enterprise edition J two double E అంటాము. Next Java micro edition J M E, next Java F X. ఈ నాలుగు మనకి టైప్స్ అండి Java లో ఎడిషన్స్ అంటాము. ఫస్ట్ జేఎస్సి ఎందుకు యూజ్ చేస్తామంటే మనము స్టాండర్లోన్ అప్లికేషన్స్ క్రియేట్ చేయడానికి జేఎస్సిని యూజ్ చేస్తాము. ఇది కూడా డెస్క్టాప్ వర్షన్స్ మాత్రమే, డెస్క్టాప్ వెబ్ అప్లికేషన్స్ మాత్రమే క్రియేట్ చేయగలము. అదే కమింగ్ టు ఎంటర్ప్రైజ్ ఎడిషన్ అయితే మనకి ఇది కూడా మనకి ఈ జే టూ డబ్ల్యూని యూజ్ చేసి మనం వెబ్ అప్లికేషన్స్ని క్రియేట్ చేస్తాము. కానీ మనకి ఇందులో వచ్చేసి వెబ్ అప్లికేషన్స్ని ఇంటర్నెట్తో కూడా కంట్రోల్ అయ్యే విధంగా ఉండే అప్లికేషన్స్ని క్రియేట్ చేయొచ్చు. అంటే స్టాండ్ అలోన్ కాకుండా ఇంటర్నెట్ త్రూ వర్క్ అయ్యేవి కూడా తయారు చేయొచ్చు. నెక్స్ట్ Java మైక్రో ఎడిషన్, ఇది ఎక్కడ యూజ్ చేస్తామంటే మనం మొబైల్ అప్లికేషన్స్లో ఎక్కువ యూజ్ చేస్తామండి Java micro edition. Java F X కూడా అక్కడ యూజ్ చేస్తాము. ఇంకా అడ్వాన్స్డ్ ప్రోగ్రామ్స్లోను మనం ఈ Java ఎఫ్ఎక్స్ అనే వర్షన్ యూజ్ చేస్తాము. నెక్స్ట్ Java కోడ్ రన్ కావాలంటే మనకి Java ఎన్విరాన్మెంట్ అనేది ఉండాలండి. Java ఎన్విరాన్మెంట్ వచ్చేసి మనకి ఇందులోన త్రీ పార్ట్స్ అనేవి ఉంటాయి Java ఎన్విరాన్మెంట్లోన. ఫస్ట్ వచ్చేసి Java డెవలప్మెంట్ కిట్, దీన్ని జేడీకే అని షార్ట్ ఫామ్లో పిలుస్తాము. It is a software, it helps in developing Java based applications. It consist of J R E plus J V M. ఇది ఒక సాఫ్ట్వేర్ అండి మనకి. ఇది ఎందుకు యూజ్ అవుతుందంటే Java బేస్ అప్లికేషన్స్ని క్రియేట్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఇందులోనే మనకి జేఆర్ఈ అండ్ జేవిఎం అనే రెండు ఇన్బిల్ట్ ఎన్విరాన్మెంట్స్ కలిగి ఉంటుందండి జేడీకే అనేది. నెక్స్ట్ జేఆర్ఈ చూద్దాము. జేఆర్ఈ అంటే Java run time environment. It consist of J V M and set of libraries to run Java code. Minimum requirement is J R E. J R E contains set of libraries that will be accessed during run time. అర్థమైంది కదండి. It consist J V M. ఇది జేవిఎంతో పాటు కొన్ని లైబ్రరీస్ని స్టోర్ చేసుకొని ఉంటుంది. ఇది మనం ఇది Java కోడ్ రన్ కావాలంటే ఖచ్చితంగా జేఆర్ఈ అనేది మనకు ఖచ్చితంగా ఉండాలి. ఈ జా జేఆర్ఈలోనూ కొన్ని సెట్ ఆఫ్ ప్రీడిఫైన్డ్ లైబ్రరీస్ ఉంటాయండి. అంటే అవి Java కనిపెట్టిన వాళ్ళు రాసినటివి వర్షన్స్తో పాటు ఇన్బిల్ట్ కోడ్ అనేది ఉంటుంది. వాటిని బేస్ చేసుకొని మనకు కావాల్సిన కోడ్ని రాయగలము.
నెక్స్ట్ వచ్చేసి జేవిఎం చూద్దాము. జేవిఎం అంటే Java virtual machine. It provides run time environment in which Java byte code can executed. అంటే ఏంటంటే మనకి Java కోడ్ రాస్తాం కదండి, Java కోడ్ అనేది ఎగ్జిక్యూట్ కావడానికి మనం రన్ చేసినప్పుడు ప్రోగ్రామ్ని జేవిఎం అనేది స్టార్ట్ చేస్తుంది ఎగ్జిక్యూషన్. జేవిఎం మాత్రమే ఎగ్జిక్యూట్ చేస్తుంది. ఇది ఏమేం చేస్తుంది అనేది ఇక్కడ చూడండి. Task of J V M: load the code, provide run time environment for Java code, verify the code and execute the code. ఇవన్నీ చేస్తుందండి మనకి జేవిఎం అనేది. ఇవన్నీ మనకి కనపడవు, ఇన్బిల్ట్గా ఉంటాయి Java అప్లికేషన్స్లోన. ఇవన్నీ మనం ప్రాక్టికల్గా చూడాలంటే మనకి సాఫ్ట్వేర్లో అదే ఎక్లిప్స్ అనే ఒక ఎన్విరాన్మెంట్ని క్రియేట్ చేసుకుని ఐడిఈ అంటాము. ఐడిఈని ఇన్స్టాల్ చేసుకొని అందులో మనం కావాలంటే ప్రీడిఫైన్డ్ కోడ్ని చూసుకోవచ్చు. నెక్స్ట్ ఫీచర్స్ ఆఫ్ Java చూద్దామండి. అసలు ఎందుకు Java ఇంత పాపులర్ అంటే ఈ ఫీచర్స్ వల్లనే అండి. సారీ, సింపుల్. ఫస్ట్ వన్ వచ్చేసి సింపుల్ అండి. ఎందుకంటే Java ప్రోగ్రామ్ లాంగ్వేజ్ అనేది, Java ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ వచ్చేసి సింటాక్సెస్ అన్ని C language, C plus plus language నుంచి డిరైవ్ చేసినాయి. అందుకని మనకి సింపుల్గా అర్థమవుతుంది. కొంచెం సింటాక్స్ అయితే లెంతీగానే ఉంటుంది, కానీ ఇది నేర్చుకుంటే అదర్ లాంగ్వేజ్ ఈజీగా అర్థం చేసుకోవచ్చు. Java program language is simple and is it is easy to understand because the most of the syntax is derived from C and C plus plus. అదే అండి నేను చెప్పింది. నెక్స్ట్ వచ్చేసి ఆబ్జెక్ట్ ఓరియంటెడ్. మనకి ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్ అన్నీ ఆబ్జెక్ట్ ఓరియంటెడ్ మ్యాక్సిమం ఎక్కువగా ఉంటాయండి. మనం బ్యాక్ ఎండ్ రన్ చేయాలంటే ఆబ్జెక్ట్ ఓరియంటెడ్ ప్రోగ్రామ్స్ని యూజ్ చేసి మాత్రమే బ్యాక్ ఎండ్ని క్రియేట్ చేయగలము. It is an object oriented programming language. Everything and anything in Java is object. To access the data members and function members we use object. Java and Java supports all OOPS principles called inheritance, polymorphism, abstraction and encapsulation. జా ఆబ్జెక్టెడ్ ఓరియంటెడ్ అంటే ఏంటంటే మనకి ఒక రియల్ వరల్డ్ ఎంటిటీ ఉంటుంది కదా, ఆ రియల్ వరల్డ్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక కార్ కానీ బైక్ కానీ దానికి కొన్ని ప్రాపర్టీస్ అంటే colour, mileage, C C, engine type ఇలా ఉంటాయి కదా, అవన్నీ ప్రాపర్టీస్ అంటాము. లేదంటే ఇంకొన్ని ఎంతో కూడా పిలు పిలుచుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ప్రస్తుతానికి మనం అలా గుర్తుపెట్టుకుందాము, ప్రాపర్టీస్ అంటాము. నెక్స్ట్ వచ్చేసి యాక్షన్స్ అంటామండి. యాక్షన్స్ అంటే దాని ఫంక్షనాలిటీ, అంటే స్టార్ట్, స్టాప్, స్పీడ్ ఇవన్నీ ఫంక్షనాలిటీ కిందకి వస్తాయండి. మనము ఈ జావాలోని వచ్చేసి డేటా మెంబర్స్ని యూజ్ చేసి మనకి ఒక ఆబ్జెక్ట్ యొక్క ప్రాపర్టీస్ని Java ప్రోగ్రాంలో డిఫైన్ చేస్తాము. డేటా మెంబర్స్ని యూజ్ చేసి, ఫంక్షన్ మెంబర్స్ని యూజ్ చేసి దాని యొక్క ఫంక్షనాలిటీని డిఫైన్ చేస్తాము. సో ఇవన్నీ చేయాలంటే మనకి ఊప్స్ అనేటివి మోస్ట్ ఇంపార్టెంట్ అండి. అవే inheritance, polymorphism, abstraction and encapsulation. This is the most important point in Java. Next వచ్చేసి ప్లాట్ఫామ్ ఇండిపెండెంట్ అండి.
Java is a platform independent. Java code is compiled by compiler. Compiler will checks the checks for syntactical errors. If the program is syntactically free, then bytecode will be generated. This bytecode makes a Java language is a platform independent. Java follows o principle of O R A. అంటే ఏంటంటే మనకి సింపుల్గా చెప్పాలంటే Java ప్లాట్ఫామ్ ఇండిపెండెంట్ ఎందుకు అవుతుందంటే కంపైలరు మనకి ఫస్ట్ కోడ్ని కంపైల్ చేస్తుందండి. అంటే కంపైలర్ చేసే పని ఏంటంటే ఫస్ట్ కోడ్ అంతా చెక్ చేసి సింటాక్టికల్గా ఓకే అంతా సింటాక్స్ ప్రకారంగానే ఉంది అంటే నెక్స్ట్ బైట్ కోడ్ అనేది కంపైలరే జనరేట్ చేస్తుంది. ఆ బైట్ కోడ్ అనేది మనకి అర్థం కాదు, సిస్టమ్కి అర్థం కాదు, అది ఇన్ బిట్వీన్ ఉంటుంది అనమాట. ఎక్కడ ఎవరికి అర్థం కాని లాంగ్వేజ్లో ఉంటుంది. అందుకనే అది బైట్ కోడ్ అని చెప్తాము. ఆ బైట్ కోడ్ అనేది మనకి మనం ఇప్పుడు ఈ సిస్టంలో జనరేట్ చేసి ఆ బైట్ కోడ్ ఫైల్ని ఇంకో సిస్టమ్ ట్రాన్స్ఫర్ చేసి అక్కడ రన్ చేసినా కూడా ఆ ప్రోగ్రామ్ రన్ అవుతుంది. అందుకని ప్లాట్ఫామ్ ఇండిపెండెంట్ అంటారు. ఇది Java ఫాలోస్ ప్రిన్సిపల్ ఓరా అంటే, ఓరా అంటే ఇక్కడ మనకి డబ్ల్యూ అంటే రైట్ వన్స్ రన్ ఎనీవేర్. అంటే మనం ఒక ఓఎస్లో రాసి ఎనీ ఓఎస్లోను మనం రన్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఈ ప్రోగ్రా ఈ సిస్టంలోను మనం Java గురించి Java ప్రోగ్రామ్ రాసి ఆ ఫైల్ని మ్యాక్ ఓఎస్లోకి షేర్ చేసుకుని అక్కడ రన్ చేసుకున్న అది వర్క్ అవుతుంది. సో అందుకని ఇది ప్లాట్ఫామ్ ఇండిపెండెంట్ అని చెప్తాము. నెక్స్ట్ వచ్చేసి secure. It is highly secure because of its internal tool called as J V M. ఇది చాలా కంపేర్ టు అదర్ లాంగ్వేజ్ కొంచెం సెక్యూర్గా ఎక్కువగా ఉంటుంది. మనం చాలా గవర్నమెంట్ వెబ్సైట్స్ కూడా చూసింటాము, అవి కూడా Java రన్ అవుతుంటాయి. ఎందుకంటే జేవిఎం జేవిఎం అనేది బైట్ కోడ్ని అనలైజ్ చేసి కోడ్ని అనలైజ్ చేసుకుంటుందండి. అందుకని J V M provides high security of Java based application. So J V M అనేది హార్ట్ లాగా అనమాట మనకి Java ప్రోగ్రామ్కి ఇది, అందుకని హై సెక్యూర్ అండి Java program. Next robust. Robust అంటే మనకి స్ట్రాంగ్ అని అర్థం అండి. Java is robust in nature because it supports multi threading, good memory management system, it having automatic garbage collection. Multi threading అంటే మనకి అవి ఫర్దర్గా మనకి చెప్పుకుంటూ వెళ్తే అర్థమవుతాయి. మీకు సింపుల్ వర్డ్స్లో చెప్పాలంటే మల్టిపుల్ థ్రెడ్స్ని అట్ ఏ టైం యాక్సెస్ చేస్తాయండి. ఒక ప్రోగ్రామ్ మీదకి multiple threads at a time access అయినప్పుడు ఆ ప్రోగ్రామ్ అనేది ఫాస్ట్గా ఎగ్జిక్యూట్ అయిపోతుంది. అండ్ గుడ్ మెమరీ మేనేజ్మెంట్, ఇది మనకి గార్బేజ్ కలెక్షన్ వల్ల గుడ్ మెమరీ మేనేజ్మెంట్ అనేది ఎగ్జిక్యూట్ అవుతుంది. So that's it for the video. మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.